బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ప్రజలందరూ డెత్, బర్త్ సర్టిఫికేట్ల కోసం నగర పంచాయతీ కార్యాలయం చుట్టూ తిరగాల్సిన అవసరం లేదని స్థానిక వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవచ్చని చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె నగర పంచాయతీ కార్యాలయంలో నగర కమిషనర్ బాలకృష్ణతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. బర్త్ సర్టిఫికేట్లు అప్లై చేసిన ఏడు రోజులకే అందిస్తామని, ఎవరైనా చనిపోతే ఇరవై ఒక్క రోజులలోపే డెత్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవాలని తెలిపారు. ప్లాస్టిక్ వాడకాన్ని పట్టణ ప్రజలందరూ నిషేధించాలని విజ్ఞప్తి చేశారు. చెత్తను బహిరంగ ప్రదేశంలో వెయ్యొద్దని సూచించారు. చెత్తను కాలువలో పడవేయడం వలన దోమల వ్యాప్తి చెందుతుందని తెలిపారు. దోమలు ప్రబలడంతో ప్రజలు వ్యాధుల బారిన పడే అవకాశం ఉందన్నారు. ప్రజలు వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకర చెత్తను వేరు చేసి పారిశుద్ధ్య కార్మికులకు అందజేయాలన్నారు. నగర పంచాయతీలో నీటి సరఫరా సమయాలలో మార్పులు చేస్తున్నామని తెలిపారు. ఉదయం ఐదు గంటల నుండి ఎనిమిది వరకు, సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది వరకు నీరు సరఫరా జరుగుతుందని తెలిపారు. వీధి కుళాయిలను కూడా తొలగిస్తున్నామని వెల్లడించారు. నీరును వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని సూచించారు. నగర పంచాయతీకి ప్రజలందరూ సహకరించాలని కోరారు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ నుండి బర్త్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ కానివ్వండి, డెత్ సర్టిఫికేట్ కానివ్వండి, మున్సిపల్ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. ప్రతి సచివాలయంలో, ప్రతి వార్డులో సచివాలయంలో వెళ్ళి ప్ర అక్కడ ప్రజలందరూ కూడా, ఆ వార్డు యొక్క ప్రజలందరూ కూడా ఆ సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకుంటే త్రీ డేస్లో వాళ్ళకి సర్టిఫికేట్ వచ్చేస్తుంది. అదేవిధంగా ఎవరైనా చనిపోయిన తర్వాత ఇరవై ఒక్క రోజులోపు అప్లై చేసుకుంటే డెత్ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. ఈ అవకాశాన్ని బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన బుచ్చిరెడ్డిపాలెంలో ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా నివారించాలని నేను అందరినీ మరీ మరీ కోరు కోరుకుంటున్నాను. ప్లాస్టిక్ వాడడం వల్ల అనేక రకమైన అనేక రకాలైన అనారోగ్యానికి గురవడం జరుగుతుంది. చాలామంది క్యాన్సర్ బారిన పడిన వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాము. అందువల్ల ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని కోరుకుంటున్నాను. ఏది మన పారిశుద్ధ్య కార్మికులు ప్రతిరోజు మన వెహికల్ వస్తుంది. చెత్తని కాలువల్లో కానీ బయట కానీ ఎక్కడా వేయకుండా మనం డస్ట్బిన్లు ఇచ్చున్నాము. వాటిలో వేసేసి వాళ్ళ చేతికి ఇచ్చేస్తే వాళ్ళు వెహికల్లో వేసుకొని వెళ్ళిపోతారు. బయట వేయడం వల్ల, కాలువల్లో వేయడం వల్ల నీళ్లు పోవడం ఆగిపోయేసి దోమలు విపరీతంగా ఉన్నాయి. దోమల వల్ల మలేరియా, రకరకాలైనటువంటి వ్యాధులు రావడం జరుగుతుంది.
దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని చెత్తను బయట వేయొద్దు, పారిశుద్ధ కార్మికులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశాన్ని బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో రేపటి నుంచి వాటర్ టైమింగ్స్ మార్చడం జరుగుతుంది. ఉదయం five to eight, evening five to eight. ఎందువల్ల మార్చడం జరుగుతుందంటే వాటరు మోటార్స్ అలాగే రన్నింగ్లో ఉండడం వల్ల మోటార్లు కాలిపోతున్నాయి. ప్లస్ వాటర్ కూడా వేస్ట్గా కాలువల్లోకి వదిలేస్తున్నారు. కాలువల్లో ఏర్పాటు కోళ్ళు వెళ్తున్నాయి. పైపులు పెట్టేసి ఈది కుళాయిలు పైపులు పెట్టేసి తోటల్లోకి అట్లా వదిలేస్తున్నారు. అలా చేయడం వల్ల మోటార్స్ కాలిపోతున్నాయి. అందువల్ల కమిషనర్ గారు మేము కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. టైం సెట్ చేసాము, ఉదయం ఫైవ్ టు ఎయిట్, సాయంత్రం ఫైవ్ టు ఎయిట్. దయచేసి అందరూ గమనించి వాటర్ని పట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. వీధి కుళాయిలు కూడా తీసేస్తున్నాం. ఎందువల్లంటే వాటర్ అంతా వేస్ట్గా పోతూ ఉన్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. ఇవన్నీ కంట్రోల్ చేయాలి అంటే టైం సెట్ చేయడం తప్పకుండా. అందువల్ల దయచేసి అందరూ అర్థం చేసుకొని వాటర్ గురించి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మాకు మన నగర పంచాయతీని సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము.